Hi friends, welcome back to my channel Mouni Pandu vlogs. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మళ్ళీ సరికొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. Thank you, thank you so much అండి. చాలా మంచిగా ఆదరిస్తున్నారు వీడియోస్, లైవ్, షార్ట్ వీడియోస్. ముందుగా అందరికీ thank you so much. మన ఛానల్ని ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే టాపిక్లోకి వెళ్ళిపోదామండి. నేను ఈరోజు చెప్పాలి అనుకుంటున్న వీడియో ఏంటి అంటే, తాగి తాగి ఫ్యామిలీస్ పాడు చేసుకుంటున్న వాళ్ళ గురించి చెప్పాలి అనుకుంటున్నాను. 10 మినిట్స్లో కంప్లీట్ చేసేస్తానండి. ప్లీజ్ దయచేసి వినండి, లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమైద్ది. మీరు అర్థం చేసుకొని అట్లా నిజంగా తాగి ఫ్యామిలీస్ మీ సర్కిల్లో ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా పాడైపోతుంటే వాళ్ళు తాగకుండా మామూలుగా ఉన్నప్పుడు ఈ వీడియో చూపించండి. సరే, ఒక ప్రయత్నం చేద్దామండి. ఎంతమంది చెప్పినా వినని వాళ్ళు మీరు వీడియో తీస్తే వింటారా అని అనుకోవద్దు. ఒకసారి ప్రయత్నించి చూడండి. నేను అన్ని డీటెయిల్గా అర్థమయ్యేటట్టు చెప్తాను. ఎవరు చెప్పని కూడా నేను చెప్తాను కొన్ని. ప్లీజ్ దయచేసి 10 మందికి షేర్ చేయండి. అట్లా తాగే వాళ్ళు ఉంటే ఈ వీడియో చూపించండి. మీరు లాస్ట్ వరకు చూడండి, నేనేం చెప్పాలనుకుంటున్నానో మీకు అర్థమవుతుంది. ఇప్పుడైతే వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదామండి. నేను మెయిన్ ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, తాగి తాగి ఆరోగ్యం పాడైపోతుంది, పిల్లల భవిష్యత్తు పాడైపోతుంది, భార్యాభర్తల మధ్య గొడవలు, భార్య మనశ్శాంతిగా ఉండలేదు, మీ ఆరోగ్యం పాడైపోతుంది, డబ్బు పోతుంది. ఏమి ఉపయోగం అండి తాగడం వల్ల? మీరు ఒక్కసారి తాగుడికి బానిస అయిపోయారా అంటే, నేను కొంచెం ఏదో లైట్గా పార్టీ వేరుగా చిన్నగా సింపుల్గా ఫ్రెండ్స్తో ఎప్పుడో ఒకసారి అట్లా చేసే వాళ్ళ గురించి అయితే చెప్పట్లేదులేండి. ఎప్పుడో ఒకసారి ఈ రోజుల్లో అంతా కామన్ అయిపోయింది. దాన్ని మనం వద్దు అని చెప్పలేము, చెయ్యండి అని చెప్పలేము, మనకు ఆ రైట్ లేదనుకోండి. కానీ నేను నా బాధ్యతగా అనుకొని నేను చెప్పాలి అనుకుంటుంది ఏంటంటే, మన యూట్యూబ్ ఛానల్ ద్వారాగా, మన సబ్స్క్రైబర్స్ ద్వారాగా నేను చెప్పాలనుకుంటున్న విషయం ఏంటంటే, తాగి తాగి తాగుడికి బానిసలు అయిపోయి ఫ్యామిలీని రోడ్డు మీద పడేసుకుంటున్నారండి చాలామంది. చిన్న చెల్లా చెదురు అయిపోతున్నాయి ఫ్యామిలీస్. వాళ్ళ కోసం ముఖ్యంగా ఈ వీడియో తీయాలి అనుకున్నాను నేను. మన సబ్స్క్రైబర్స్లో కూడా అడిగారు, అందుకోసం అని చెప్పి తీయాలి అని చెప్పి డిసైడ్ అయ్యాను. ఫస్ట్ అయితే భయపడ్డాను, మనకెందుకులే అనిపించింది, తీయాలి అన్నా భయపడ్డాను. ఇంకా తర్వాత మన సబ్స్క్రైబర్స్లో కూడా తీయండి మేడం పర్లేదు అన్నారు. సరే, మన వల్ల 10 మందికి ఉపయోగపడే విషయమే కదా, నేను ఎదురుతిరిగి అట్లాంటి వీడియోస్ కదా తీయాలి అనుకుందని చెప్పి తీస్తున్నాను అనమాట. ఎవరు తప్పుగా అయితే అనుకోకండి. తప్పుగా అంటే నిజమేనండి, వాస్తవం, తప్పుగా అనుకునేది ఏమీ లేదు ఈ విషయంలో.
మీరు తాగుతారు, మీరు తాగుడికి బానిసలు అవుతారు. ఆ భార్య పరిస్థితి ఏందండి? మీతో ఉండేది మీరు తాగినా ఎంత నీచంగా ఉన్నా, ఎంత అగ్లీగా ఉన్నా మీ భార్య ఒక్కళ్ళే మీతో ఉండేది. తాగొస్తారు, పడిపోతారు, పాపం లేపి అన్నం పెట్టిద్ది, మీకు స్నానం చేపిచ్చిద్ది, ఇంకా ఇంకా దారుణాలు కూడా చేస్తారండి చాలామంది. అవన్నీ శుభ్రం చేసుకునిద్ది. మీ భార్య కష్టాన్ని మీరు ఒకసారి అర్థం చేసుకోండి. తను పడే నరకం, తను పడే బాధ ఒకసారి అర్థం చేసుకోండి. ఇంకొంతమంది అయితే తను సంపాదించింది తాగుతారు. భార్య కొద్దిగా గొప్ప ఏదన్నా సంపాదించి ఇంట్లో కూర్చోనో, కూలి పనికి వెళ్ళో, బయటికి వెళ్ళో, బిడ్డలు ఉన్నారు కడుపు నిండా తిండి పెట్టుకోవాలి అని చెప్పి భార్య కొద్దో గొప్ప సంపాదించింది కూడా లాక్కొని వెళ్ళి తాగొస్తారండి కొంతమంది. ప్లీజ్ అండి, అట్లాంటి వాళ్ళందరూ దయచేసి మారండి. ఒక్కసారిగా మారలేకపోయినా చిన్న చిన్నగా మారండి. చిన్న చిన్నగా నిదానంగా కొంచెం కొంచెం మారండి. మీ భార్య బిడ్డలు హ్యాపీగా ఉంటారు. మీరు తాగడం వల్ల నష్టాలు చెప్తాను వినండి నేను. ఫస్ట్ మెయిన్ మీ భార్య డిస్టర్బ్ అయిపోయిద్దండి. మీరు తాగుతారు, తాగి తాగి రోడ్డు మీద పడిపోతారు. మీకు గౌరవం ఉండదు, ఆమెకి గౌరవం ఉండదు, చుట్టాల్లో గౌరవం ఉండదు, చుట్టాలు విలువ ఇవ్వరు, తాగుబోతు మొగుడుగా చూస్తారు, తాగుబోతు భార్యగా చూస్తారు, విలువ ఇవ్వరు ఆమెకి. ఆమె గౌరవంగా బతికినా సరే సమాజం గౌరవంగా బతకనివ్వదు, కాకుల్లాగా పొడుస్తారండి. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఇంకోటి ఏందో ఇంకొక విషయం చెప్పనా అండి, ఇది మీకు ఆలోచిస్తారో లేదో నాకు తెలీదు, నేను చెప్తున్నా వినండి. మీరు తాగి తాగి అలా పడిపోతారు. చూసిద్దండి, ఒక సంవత్సరం చూసిద్ది, 2 సంవత్సరాలు చూసిద్ది, బిడ్డల కోసం ఎన్ని సంవత్సరాలైనా చూసిద్ది. ఏదో ఒక టైంలో ఏదో ఒక సిచ్యువేషన్లో చీ అనిపించిద్ది తనకి. అప్పుడు మీ లైఫ్లోకి థర్డ్ పర్సన్ అనే వాళ్ళు ఎంటర్ అవుతారు. అప్పుడు మీ లైఫ్ ఏమైపోయిద్ది, మీ గౌరవం ఎటుపోయిద్ది? తాగి తాగి సగం గౌరవం పోయిద్ది. మీ భార్య అట్లాంటి తప్పుదారిలోకి వెళ్తే ఇంకేమైపోయిద్ది మీ గౌరవం చెప్పండి, మీ విలువ ఇంకేమైపోయిద్ది చెప్పండి. తను చెయ్యకూడదు అని ఎంత నిగ్రహంగా ఉన్నా ఫ్యామిలీ కోసం, నేను ఇట్లా చెప్తున్నాను నన్ను ఎవరు తప్పుగా అనుకోవద్దు, ఫ్యామిలీ కోసం అట్లా తప్పుగా వెళ్ళే ఆడవాళ్ళు చాలామంది ఉన్నారు ఈ రోజుల్లో. నిజం చెబుతున్నా నేను. మీరు సంపాదించివ్వరు, తను సంపాదించింది లాక్కొని తాగుతారు. ఈ మధ్యలో ఎవరైనా ఎంటర్ అయ్యి ఓదారుస్తారు, మంచి మాటలు చెప్తారు, తనని బాగా చూసుకుంటారని నమ్మకం కలిగిస్తారు. జీవితమే నాశనం అయిపోతుంది కదండి. ఇది దీనికి అంతటికి కారణం ఎవరు అంటే నేను ఇలా చేశానని తను అలా చెయ్యాలా అనొచ్చు మీరు. ఏం చేస్తారండి ఏ ఆడవాళ్ళైనా? తల్లిదండ్రుల సపోర్ట్ ఉండదు, అత్తమామ సపోర్ట్ ఉండదు, బిడ్డల్ని పెట్టుకొని ఉండిద్ది. ఏం చేసిద్ది చెప్పండి? ఆడది మాత్రం తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిద్ది, నా భర్త ఇలా చేస్తున్నాడని చెప్పిద్ది. మేమేం చేయగలమమ్మా, మార్చుకో, మెల్లిగా నిదానంగా సర్ది చెప్పుకో అంటారు. అంతేనా కాదండి? వాస్తవం అయితే తల్లిదండ్రులు అదే చెబుతారు. బాగా ఉన్నవాళ్ళు కోటేశ్వరులు అయితే ఆ వదిలేసేయి, మేము చూసుకుంటాంలే, నువ్వు ఈ నరకం ఎక్కడ పడతా ఉంటారు. పేదవాళ్ళు మధ్యతరగతి వాళ్ళు అలా అనగలరా? మేము ఎంతకాలం అమ్మా నీతో, నీ బిడ్డల కోసం నువ్వు బతకాలి, నీ బిడ్డల కోసం నువ్వు సర్దుకుపోవాలి అంటారు. అట్లాగే పాపం సర్దుకుపోయిద్ది. అత్తామామలకు చెప్పిద్ది, అత్తమామ ఏమంటారు? వాడు అంతేలే అమ్మ, సర్దుకుపోమ్మా, కొన్ని రోజులు చూడమ్మా, నిదానంగా చెప్పమ్మా, దేవుడితో మొరబెట్టుకో అమ్మా, వాడే మారతాడులే అమ్మా అంటారు అత్తమామ. ఏం చేసినా మారాలి అన్న ఉద్దేశం మా మగవాడి మనసులో లేనిది, మైండ్లో లేనిది తను ఏం చేసిద్దండి? ఎంత తపన పడినా, ఎంత పోరాడినా తను మాత్రం ఏం చేయగలిగిద్ది చెప్పండి? ఈ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీ భార్య జీవితం నాశనం అయింది అంటే మీ వల్లే అవుతుంది. మీరు అది మార్చుకోగలిగితే మీ భార్య బాగుంటుంది. ఇంకొకటి, మీ బిడ్డల భవిష్యత్తు. ఆడపిల్ల మనసు చీ అనిపించిద్ది, చిరాకు వచ్చిద్ది, డైలీ ఏంటి నాకు ఈ టార్చర్ అనిపించిద్ది. మీకు ఫుల్గా తాగి మత్తులో పడిపోతే భార్యకి బిడ్డకి తేడా తెలీదు. నిజంగా ఉన్నారు అట్లా, వాస్తవంగా తేడా తెలీదు. ఆ బిడ్డకి చీ అనిపించిద్ది, విరక్తి వచ్చిద్ది. మంచిగా ఉన్నా సరే తన మనసు మారిపోయిద్ది. బయట ఎవరైనా ఓదార్పుగా, బయట ఎవరైనా మంచిగా మాట్లాడితే నేనున్నాను నీకు అని భరోసా ఇస్తే ఇంట్లో చీ అనిపించింది. తల్లి దారి తల్లి ఏడుస్తూ ఉండిద్ది. ఆ బిడ్డల్ని మంచి దారిలో పెట్టడానికి తన ఆలోచనే పనిచేయదు. బిడ్డలకేమి చెప్పిద్దండి? మీరు చూస్తే మీరు అట్లా తాగి పడిపోతారు. ఆ బిడ్డ ఏమైపోయిద్ది? నేను ఇక్కడ ఉండడం కంటే వెళ్ళిపోవడమే నయం అనుకునిద్ది. అట్లా తాగుబోతు తండ్రుల వల్ల చాలామంది పిల్లల జీవితాలు నాశనం అయిపోయినాయి. మగపిల్లోడైతే మా నాన్న జయంగా నేను చేస్తే ఏమైద్ది? ఒకరోజు ఫ్యూచర్లో వాడికి కూడా తాగాలనిపించిద్ది. నిన్ను చూసి వాడు కూడా తాగుతాడు. నువ్వే వాడి ఇన్స్పిరేషన్ అవుతావు. నిన్ను చూసే కదా పెరిగేది. నిన్ను చూసి వాడు తాగుతాడు. ఏంటంటే నువ్వు తాగట్లేదా ఏంది అంటాడు. నిన్నే ఇన్స్పిరేషన్గా తీసుకుంటాడు. పెళ్లి చేస్తే ఇంకో ఆడదాని జీవితం నాశనం చేస్తాడు. అట్లా కుటుంబం కుటుంబమే రోడ్డు మీద పడిపోయిద్దండి. కుటుంబం కుటుంబమే నాశనం అయిపోయిద్ది. ఈ విషయాలు మాత్రం గమనించుకొని తాగుబోతులు ముఖ్యంగా చెప్తున్నాను నేను. తాగి బీభత్సంగా ఆస్తులు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. ఇంట్లో బంగారాలు తాకట్లు పెట్టిన వాళ్ళు ఉన్నారు. పెళ్ళాలని కొట్టే వాళ్ళు ఉన్నారు. ఆ తాగుడికి బానిసలైపోయి. మీరు చేసే పొరపాటు రేపు మీ బిడ్డకి జరిగితే ఎలా ఉండిద్ది ఒకసారి ఊహించుకోండి. మీ నాన్న మీ తల్లిని కొడితే కోపం వచ్చిద్ది, తాగి వస్తే మీకు కోపం వచ్చిద్ది చిన్నప్పుడు. మీ బిడ్డని మీ అల్లుడు అలా చేస్తే మీకు కోపం వచ్చింది. మరి మీరు ఎందుకండి మీ భార్యతో అలా చేస్తారు? తను ఆడపిల్లేగా, నీ తల్లి లాంటిదేగా, నీ కూతురు లాంటిదేగా, నీ తోబుట్టు లాంటిదేగా. తోబుట్టుకు అట్లా జరిగితే బాధపడతారు, తల్లికి అలా జరిగితే బాధపడతారు, కూతురుకి అలా జరిగితే బాధపడతారు. భార్య విషయంలో ఎందుకండి అంత ఇదిగా ఉంటారు మీరు? నాకు అర్థం అవ్వదు. అంత సెల్ఫిష్గా ఎందుకు ఆలోచిస్తారు? నేను చెప్పే విషయాలు మీకు హార్డ్గా అనిపించినా సరే నిజాలు, వాస్తవాలు ఇవి. ఒకసారి గమనించుకోండి, ఒకసారి మిమ్మల్ని మీరు గ్రహించుకోండి. తాగి మీరు భవిష్యత్తు పాడు చేసుకోకండి. మీ ఆరోగ్యం పాడైపోయిద్ది, మీ లివర్ పాడైపోయిద్ది, మీ బ్లడ్ శాతం తగ్గిపోయిద్ది. ఒకానొక రోజు మీరు తాగి తాగి చనిపోతారు. నిజం తాగుబోతులు ఇప్పుడు వస్తున్న జనరేషన్కి, ఇప్పుడు వస్తున్న తిండికి, ఇప్పుడు వస్తున్న కల్తీ తిండ్లకి తాగి తాగి బాడీ మొత్తం డ్యామేజ్ అయ్యి చనిపోతున్నారు. మీరు చనిపోతారు. మీ భార్యని లోకం బతకనివ్వగలుగుతుందా? కాకుల్లాగా పొడుస్తారు. సమాజం బతకనివ్వదండి. తను మంచిగా ఉన్న ఇవేవి నెట్టుకొని ఇవేటి జోలికి పోకుండా తను మిమ్మల్నే నమ్ముకొని నా భర్తే సర్వస్వం అని చెప్పి మీతోనే ఇదవుతూ మిమ్మల్ని ఎలాగోలా మార్చుకుందామని చెప్పి వెళ్తుందా? ఒకరోజు తాగి తాగి మీకు ఏదన్నా అవుతుంది, లేదా తాగి తాగి మంచాన పడతారు. సమాజం తనని బతకనివ్వదండి. తను ఎంత నిజాయితీగా ఉన్నా తనని సమాజం బతకనివ్వదు. కాకుల్లాగా పొడుస్తారు. తన మంచితనాన్ని గుర్తించరు ఎక్కడ. వాడు తాగి తాగి పడుకున్నాడు, వాడు తాగి తాగి చనిపోయాడు, ఇది ఏదో చేస్తుందిలే, ఇయే మాటలు. ఒకళ్ళ మంచి కోరుకోరు. కానీ నిజంగా సమాజం ఇట్లాంటి వాటిల్లో మాత్రం భలే క్యూరియాసిటీ ఉండిద్ది జనాలకి. వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది, వీళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది, దాని మొగుడు తాగి తాగి పడుకున్నాడు, ఇది అట్లా చేస్తుంది, ఇది ఇట్లా చేస్తుంది. కూరగాయలు తెచ్చుకోవడానికి బజార్కి వెళ్ళినా అంతే మాట్లాడతారు. ఏదన్నా ఒక చీర కొనుక్కుందాం, ఒక సరుకులు తెచ్చుకుందామని బజార్కి వెళ్ళినా అంతే మాట్లాడతారు. ఇంట్లో గడప దాటి బయటికి వెళ్తే ఆ ఆడదానికి విలువ ఇవ్వరు. ఎందుకు? నీ వల్ల, నువ్వు అలా ఉండడం వల్ల, నువ్వు అలా చేయడం వల్ల. ఇదొక్కటి గమనించుకోండి. మీ భవిష్యత్తు మీరు కాపాడుకోవాలి, మీ బిడ్డల్ని మీ భార్యని కాపాడుకోవాలి అంటే దయచేసి ఇప్పటికైనా సరే తాగుడు మానేయండి. మీ భవిష్యత్తుని, మీ బిడ్డల భవిష్యత్తుని, మీ భార్య భవిష్యత్తుని మీ చేతుల్లో ఉంది, కాపాడండి. ఈ వీడియో చూసి మారతారు కొంతమంది అయినా సరే నేను ఆశిస్తున్నాను. మారాలండి, ఖచ్చితంగా మీరు మారాలి మీ భార్య బిడ్డల కోసం. మిమ్మల్ని నమ్ముకొని ఉంటున్న మీ భార్య బిడ్డల కోసం మీరు మారి మీరు మంచి దారిలో వెళ్ళి వాళ్ళని మంచి దారిలో నడిపిండి. ఒక్కసారి మారకండి, ఒక్కసారి మీకు మానేయలేరు, ఎవ్వరు మానేయలేరు. నేను ఇది కూడా చెప్తున్నాను ఓపెన్గా. ఒకేసారి ఇప్పుడు ఏదో చూసేసి ఇవన్నీ వినేసి అమ్మో ఇలా జరిగిద్దని ఒక్కసారి మీరు మానలేరు. నిదానంగా చిన్నగా మారండి, మీ భార్య బిడ్డల భవిష్యత్తు కాపాడండి. ఎవరైనా ఆడవాళ్ళు చూసినా సరే ఈ వీడియో మీ భర్త మంచితనంగా ఉన్నప్పుడు చూపించండి. ఇవి ఇట్లా జరుగుతాయి, నేనేదో చేస్తానని కాదు, ఇలా సమాజంలో ఇలా ఉన్నాయి మారండి అని మీరు చూపించండి. అందరూ జెంట్స్ కూడా మీ సర్కిల్లో ఎవరైనా అలా ఉన్నారా చూపించండి ఈ వీడియో. మీరు చెప్తే వినకపోవచ్చు, సరే ఈ వీడియోలో నేను అన్ని క్లారిటీగా చెప్పాను కదా, ఎట్లా ఎట్లా జరిగిద్దో చెప్పాను కదా, ఒకసారి చూపించండి, చెప్పండి, 10 మందికి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికీ. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికీ.